Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న పద్నాలుగు నెలల వయసున్న అందమైన పాలపల్ల కోడెదూడలు ఫండ్స్ ఇవి రైతు హరి అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి ఫ్రెండ్స్ మరి రైతు హరికి చెందిన ఈ యొక్క పద్నాలుగు నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ వీటి ధర డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే కాంటాక్ట్ చేస్తే కొద్దిగా రేట్ అనేది తగ్గింపు కూడా ఉంటుందని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు Hari, number seven double three zero six five six three seven four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.